ఎంఆర్పిఎస్ నాయకుడు అధ్యక్షుడు గట్టిపర్తి శ్రీనివాసరావు గారితో మాట్లాడదాం. ఈ ఎలక్షన్లో జరిగిన ముందు రోజుగా ఎలక్షన్ రోజు కానీ తర్వాత రోజు జరిగిన సంఘటనలకు మాట్లాడుతుంది.
ఎప్పుడైతే ఎన్నికలు ప్రక్రియ మొదలైందో పల్నాడు జిల్లాలో ప్రత్యేకించి అధికార పార్టీ తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ దాడులు పాల్పడుతూ ఉంది. ప్రత్యేకించి మాచర్ల నియోజకవర్గంలో ఎన్నికల ముందు రోజు నుంచి వీళ్ళు ఏజెంట్లు భయపెట్టడం, దళితులు భయపెట్టడం, భయపెట్టి ఏదో లబ్ధి పొందాలని చూశారు. కానీ ప్రజలు మాత్రం స్పష్టమైన హామీ ఇచ్చారని చెప్పని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడైతే ప్రజలు అణిచివేత ఉంటుందో అక్కడ ఖచ్చితంగా తిరుగుబాటు ఉంటుంది. ఆ తిరుగుబాటు అనేది బ్యాలెట్ రూపంలో నిన్న 13వ తారీఖు చూపించడం జరిగింది. మాచర్ల నియోజకవర్గంలో భారత రాజ్యాంగం పూర్తిగా అమలు కావాలంటే పోలీసు వారు ఎన్నికల రోజు, ఎన్నికల తర్వాత రోజు కూడా నిర్లక్ష్యం ఉండటం వల్లనే ఈ సంఘటన జరిగినాయి. తర్వాత పోలీసు వారు పూర్తిగా అలర్ట్ అయ్యి వాళ్ళ ఎటువంటి సంఘటన జరగకుండా మాచర్లలో శాంతి భద్రతలు కాపాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. ఈ సంఘటనలన్నింటినీ కూడా కేవలం అధికార పార్టీ భయం, ఓటమి భయంతో కావచ్చు, లేదా ఆధిపత్యం కోసం కావచ్చు చేసే ప్రయత్నాలు. కానీ ఇటువంటి కూడా ప్రజాస్వామ్యంలో సరైన పద్ధతి కాదు ఇది. ప్రజాస్వామ్యంలో ఒకవేళ ఓటమి వస్తే మళ్ళీ ప్రజలతో మమేకమై ఉండి ప్రజల ద్వారా మళ్ళీ ఎన్నిక చేసుకోవాలి తప్పనిచ్చి, అలా కాకుండా బెదిరించో భయపెట్టో ఓటు అంటే మరి భారత రాజ్యాంగంలో అది సాధ్యపడేది కాదని చెప్పి మనం తెలియపరుస్తూ ఉన్నాం. మేము ఇటువంటి సంఘటనలు పూర్తి ఖండిస్తూ ఉన్నాం. మాచర్ల నియోజకవర్గంలో జరిగిన సంఘటనలు పైపెచ్చి నిన్న పెదకూరపాడులో బెల్లంకొండ మండలం ప్రెసిడెంట్ సర్పంచ్ అయినటువంటి గడ్డిపర్తి సముద్రం జ్యోతి సముద్రం మీద ఇంటి మీద దాడి చేయడానికి కూడా మేము పూర్తి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాడులు సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో దాడుల వల్ల మీరు లబ్ధి పొందేది ఏముండదని చెప్పి మనం తెలియపరుస్తూ ఉన్నాం. ఇటువంటి దాడులు మేము ఎంఆర్పిఎస్ పార్టీ పూర్తి ఖండిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యం వెలువరాలి, భారత రాజ్యాంగం అమలుపరచాలి, చట్టాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పని యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.